మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిపై రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తీవ్ర విమర్శలు చేశారు. జగన్ వికృత చేష్టలు చేస్తున్నారంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని ఇంజనీరింగ్ కళాశాలలో జరుగుతున్న జాబ్ మేళా కార్యక్రమంలో రాష్ట్ర సలహాదారుడు గుండాల సతీష్ రెడ్డి, ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్, జిల్లా కలెక్టర్ ఆనంద్, పలువురు ప్రజాప్రతినిధులతో పాల్గొన్న ఆయన జగన్పై విరుచుకుపడ్డారు. తొలుత జ్యోతి ప్రజ్వలన చేసి జాబ్ మేళా కార్యక్రమాన్ని ప్రారంభించిన అనంతరం నిరుద్యోగ యువతి యువకులకు పలు సూచనలు, సలహాలు అందజేశారు.
Andhra Pradesh state skill development corporation ద్వారా శ్రీ నారా లోకేష్ గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు రేపటి యువతకి ఒక మంచి భవిష్యత్తును చూపించాలన్నటువంటి తపనతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటుకి అంగీకరించిన శ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, వీటన్నిటిని ఆశీర్వదిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, చాలా విషయాలు జాబ్ మేళాలో చెప్పాను. ఒకటి రెండు విషయాలు మాత్రం జాబ్ మేళాకు సంబంధించి చెప్పి, ఈరోజు సమకాలీన రాజకీయాల్లో రాజకీయ నాయకుల యొక్క ప్రవర్తన ఎటు మార్గాన్ని అన్వేషించుకుంటున్నారో ఈరోజు మీడియా ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి చెప్పాల్సినటువంటి బాధ్యత చంద్రబాబు నాయుడు గారి మంత్రివర్గంలో మంత్రిగా పనిచేస్తున్నటువంటి నా మీద ఉంది. ఈరోజు ఈ యొక్క ఆత్మకూరులో జరిగే మెగా జాబ్ మేళాకి ఇప్పటికి 2347 మంది ఆన్లైన్ రిజిస్ట్రేషన్స్ ఈ క్షణానికి వచ్చాయి. స్పాట్ రిజిస్ట్రేషన్లు 140 వచ్చాయి. దాదాపుగా 2500 మంది ఇప్పటికీ రిజిస్టర్ చేసుకుని వాళ్ళు ఇంటర్వ్యూస్కి వెళ్ళడానికి వివిధ కంపెనీలను సెలెక్ట్ చేసుకుని తద్వారా కౌంటర్స్ నుంచి టోకన్స్ తీసుకుని పోవడానికి వాళ్ళు తయారై ఉన్నారు. అట్లాగే ఇంటర్వ్యూ రూమ్స్ కూడా రెడీగా ఉన్నాయి. కాబట్టి వీళ్ళందరికీ మంచి జరగాలి. ప్రతి ఒక్క కంపెనీ ఈరోజు ఈ మెగా జాబ్ మేళాలో ఈ మెట్ట ప్రాంతం, ఈ రాష్ట్రంలో రాజకీయ వాతావరణం దాదాపుగా 4.5 దశాబ్దాల నుంచి నేను రాజకీయాల్లో ఉన్నాను. అది కూడా ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నాను. ప్రత్యక్ష రాజకీయాల్లోనే ఉండడమే కాదు, అనేక రాజకీయ పార్టీల్లో శాసనసభ్యుడిగా, మంత్రిగా అనేక మంది ముఖ్యమంత్రులతో కలిసి పనిచేసేటువంటి ఒక అవకాశం. ఎప్పుడు చూడనటువంటి విపరీతమైనటువంటి విపత్కర పరిణామాలు ఈనాటి రాజకీయాల్లో సంభవిస్తూ ఉండడం అనేది చాలా బాధ కలిగిస్తూ ఉన్నాయి. ఈరోజు దాదాపుగా ఈ అనైతిక దిగజారినటువంటి ప్రతిపక్ష పార్టీని, ప్రతిపక్ష పార్టీ నాయకులు చేసేటువంటి నీచమైనటువంటి రాజకీయాలని చూడాల్సి రావడం, ఆ రాజకీయాల్లో మేము ఇంకా కొనసాగడం చూస్తే నిజంగా బాధ కలుగుతాం. రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళం రాజకీయాలు తన స్వార్థానికి కాకుండా సమాజ సేవకు, పేద వర్గాల ప్రజలకి మేలు చేయడానికి, మధ్యతరగతి రైతాంగాన్ని ఆదుకోవడానికి ఈ యొక్క వ్యవస్థలు పనిచేయాల్సిందే కానీ స్వార్థ రాజకీయ ప్రక్రియకు, అధికార దుర్వినియోగానికి ఈనాడు ఈ నీచమైనటువంటి విధానాలు మరి ప్రతిపక్ష పార్టీ చేయడం అనేటువంటిది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. వ్యక్తిగతంగానే స్వర్గీయ ఎన్టీ రామారావు గారితో పనిచేశాను, తర్వాత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో పనిచేశాను, తర్వాత శ్రీ రోశయ్య గారితో, కిరణ్ కుమార్ రెడ్డి గారితో, ఇప్పుడున్న మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో కలిసి పనిచేస్తున్నాం. ఏదైనా సరే వీళ్ళందరి దగ్గర మేము నేర్చుకున్నది, మేము చేస్తున్నది, ఇక్కడ జరిగేటువంటి, ఈ రాష్ట్రంలో జరిగేటువంటి పరిస్థితి చూస్తే ఒక అధ్వాన్నమైన పరిస్థితిలో ఉంది. మాజీ ముఖ్యమంత్రిగా జగన్ రెడ్డి గారి పోకడ తారాస్థాయికి పోయింది. వికృత చేష్టలతో, భయంకరమైన విన్యాసాలతో ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని భయపెట్టి తన గుప్పెట్లోకి తెచ్చుకోవాలని చేసేటువంటి ప్రయత్నం చూస్తే అసలు ఏమైపోతుంది ఇవాళ ఈ రాజకీయ వ్యవస్థ, ఈ సమాజం భద్రత ఉందా అనేటువంటి భయం కలుగుతుంది. అలాగే ఇవాళ మనం వ్యవహార శైలి, వ్యాఖ్యానాలు, ఆయన చేస్తున్నటువంటి విధానాలు, పద్ధతులు చూస్తే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక పార్టీకి నాయకుడా లేకుంటే ఒక ముఠాకి, ఒక దోపిడీ ముఠాకి, ఒక పైశాచిక ముఠాకి, ఒక గంజాయి బ్యాచ్కి, అలాగే ఒక దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించేటువంటి ఒక విభాగానికి ఆయన నాయకత్వం వహిస్తున్నాడు అనేటువంటి పరిస్థితి ఇవాళ నెలకొంది. ఇంత తీవ్రమైన పదజాలం వాడాల్సిన పరిస్థితి వస్తుందంటే గడిచిన 6 మాసాలుగా ఆయన వృత్తి ప్రవృత్తి ఈ రాష్ట్రాన్ని అతలాకుతలం చేయాలని, ఈ రాష్ట్రాన్ని శాంతి భద్రతల్ని విఘాతం కలిగించాలని, తద్వారా తన పబ్బం కడుక్కోవాలని చూసే ప్రయత్నం, ఒక రాజకీయ పార్టీ నాయకుడిగా బిహేవ్ చేయటం, ఒక ఫ్రస్ట్రేషన్లో అధికారం కోల్పోయామనేటువంటి ఒక బాధ, ప్రజలు తప్పు చేశారనేటువంటి ఒక దుర్మార్గమైన ఆలోచన, నా అధికారాన్ని తీసేశారు అనేటువంటి ప్రజల మీద ఒక కక్ష, ఇవన్నీ కలగలిపి ఒక ఫ్రస్ట్రేటెడ్ క్రిమినల్ పొలిటీషియన్గా ఇవాళ జగన్ రెడ్డి ఉన్నాడని చెప్పడానికి సంకోచించాల్సిన అవసరం లేదు. ఈరోజు ఇంత ఫ్రస్ట్రేషన్, ఇంత అక్కసు ఎందుకు అని చెప్పి అడిగితే సమాధానం లేదు. నేను వాళ్ళ తండ్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో కూడా కలిసి పనిచేశాను. కానీ ఏనాడు ఇటువంటి తప్పుడు విధానాలకు, తప్పుడు ఆలోచనలకు తన మంత్రివర్గ సహచరుల్ని, తన పార్టీ నాయకుల్ని ప్రోత్సహించిన దాఖలాలు నేను చూడలేదు. కానీ అధికారం కోల్పోతే ఇంత విచక్షణ రహితంగా అధికార పార్టీని, సమాజం ఎన్నుకున్నటువంటి, ప్రజలు ఎన్నుకున్నటువంటి ఒక రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రిని ఇంత దుర్భాషలాడేటువంటి విధానం ఎవరు ఎక్కడి నుంచి దీన్ని సమర్థించాలి అని అడుగుతున్నారు. ఇవాళ ప్రజలకు అన్ని విషయాలు తెలుసు. కానీ ఈరోజు ఇతని ఫ్రస్ట్రేషన్ చూస్తే నాకు ఒక్కటే అనిపిస్తుంది, ఈ ఫ్రస్ట్రేషన్ అనేటువంటిది కేవలం అధికారం కోల్పోయామనే కాదు, మరి ఏదో ఒక భయం ఆయన వెన్నాడుతుంది. ఆ భయం ఏంటి అనేది ముందు చెప్పుకోలేక, తన భయాన్ని బయటికి చెప్పుకోలేక ఈ యొక్క అభ్యంతరకరమైనటువంటి రాజకీయాల్లో పలకడానికి అవకాశం లేనటువంటి పదజాలం ఇవాళ వాడుతూ ఉన్నాడు. కాబట్టి ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలు అనేక సందర్భాల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అధికారం ఇచ్చారు. 4 దఫాలు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని ఉమ్మడి రాష్ట్రంలో విడిపోయిన ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి చేసిన అనుభవం కలిగినటువంటి వ్యక్తికి ఇవాళ రాష్ట్రాన్ని అప్పగించారు. కూడా నువ్వు అర్థం చేసుకోలేక ఇవాళ నువ్వు మాట్లాడేటువంటి భాష మాటలు చూస్తే నీలో ఏదో ఒక అభద్రతా భావం వస్తుంది, నీలో ఏదో ఒక భయాందోళన ఉంది. ఏంటి ఆ అభద్రతా భావం, ఏంటి ఆ భయాందోళన? నువ్వు కూడబెట్టినటువంటి తప్పుడు మార్గాల్లో నువ్వు సంపాదించినటువంటి మొత్తం నీ సొంత ఖజానా బయటపడిపోతూ ఉందని భయమా? లేకుంటే నీ అనుచర గణం ఎక్సైజ్లో, గంజాయిలో, భూ కబ్జాల్లో అనేక విధాలుగా దోపిడీ చేసి సారాయి మత్తులో జనాన్ని పెట్టి దోచుకున్నటువంటి ధనం, అలాగే ఇసుక, సిలికా, క్వాడ్జ్ ఇలాంటి వాటిల్లో నీ తప్పుడు అన్వేషణలో వచ్చినటువంటిది నీ యొక్క ధన దాహం ఈరోజు ఈ రాష్ట్ర ప్రజల్ని దోచుకున్న విధానం ప్రజలకు తెలిసిపోతున్నాయని చెప్పి ఒక ఆందోళన నీకు పట్టుబడుతున్నాయనేటువంటి ఒక అభద్రతా భావం. వీటన్నిటి వల్ల శ్రీకృష్ణ జన్మస్థానం మళ్ళీ ఒకసారి తప్పదేమో నాకు, ఇక రాజకీయాల్లో పోటీ చేసే అర్హతే నాకు కోల్పోతానేమో అనేటువంటి ఒక భయాందోళనలో ఈ పెద్ద మనిషి మునిగిపోయాడని చెప్పి చెప్పక తప్పదు. అందుకని ఈ ఫ్రస్ట్రేషన్ నీలో ఎక్కువ అవుతా ఉంది. ఒక కలవరపాటు, ఒక ఆక్రందన, ఆధారాలతో కూడినటువంటి అనేక విషయాలు ప్రభుత్వం వెలుగులోకి తెస్తూ ఉంది, కేంద్ర ప్రభుత్వం వెలుగులోకి తెస్తూ ఉంది, న్యాయస్థానాలు కూడా దీన్ని ఇంత దోపిడీ, ఇంత దగా జరిగిందా అని చెప్పి ముక్కును వెల్లు వేసుకునే పద్ధతిలో న్యాయశాస్త్రం పనిచేస్తూ ఉంటే ఇవాళ నువ్వు బయటకు రాలేక వచ్చిన నీ గంజాయి బ్యాచ్తో, నీ మాఫియా గ్యాంగ్తో, నీ అనుచర ఏదైతే ఇప్పటికే అనేక కేసుల్లో బుక్ అయ్యి జైళ్ళ పాలవుతున్నారో వాళ్ళని పరామర్శించడం. ఒకవేళ నీకు అధికారమే వస్తే వీళ్ళే కాపలా కాయాలి, మళ్ళీ నీకు కూడా సప్త సముద్రాలు దాటి ఎక్కడికి వెళ్తారు వాళ్ళు? ఏమి భాష ప్రయోగిస్తున్నావు? ఇదా నీకు వచ్చిన భాష? ఇదా నువ్వు చదివిన చదువు? పెద్ద పెద్ద నగరాల్లో చదివాను అన్నవి, ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను అన్నవి, కార్పొరేట్ స్కూళ్ళలో నేను విద్యను అభివృద్ధించాను అన్నవి, ఇదేనా నీ సంస్కారం? ఇంత దారుణమైన భాష మాట్లాడుతూ ఒక పార్టీ నాయకుడిగా దిగజారుడు రాజకీయాలకి దిక్సూచులుగా ఉన్నటువంటి వాళ్ళని పరామర్శించుకోవడానికి వచ్చి పరామర్శలు పక్కన పెట్టి కేవలం ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద, ఈ రాష్ట్ర అధినేత చంద్రబాబు నాయుడు గారి మీద, ఈ రాష్ట్ర యువ నాయకుడైనటువంటి లోకేష్ గారి మీద నువ్వు విమర్శనాస్త్రాలు గుప్పించావే తప్ప నువ్వు వాస్తవాలకి దగ్గరగా నువ్వేమీ చేయలేదు. కళ్ళు కనిపించినటువంటి సంక్షేమాన్ని గురించి ప్రస్తావన చేశావు. ఏమైనా బాధ్యత కలిగినటువంటి వ్యక్తివా నువ్వు? నీ కళ్ళకి ఈ రాష్ట్రంలో జరిగే సంక్షేమం కనపట్ల. సూపర్ 6 అనేటువంటి సూపర్ సానిక్ జెట్ నీ రాజకీయ పార్టీని భూస్థాపితం చేసింది సంవత్సరం క్రితం జరిగిన ఎన్నికల్లో. ఆ సూపర్ సానిక్ జెట్ని తట్టుకోలేక నువ్వు భూస్థాపితమైపోయే పరిస్థితికి వచ్చి ఇవాళ మా ప్రణాళికల్ని విమర్శిస్తావా? ఏమి చేశావు నువ్వు?